Hello guys, welcome to Nayaniha's vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇవాళ అయితే మనము అప్పడాలు రెసిపీ అయితే చూపించబోతున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎప్పుడు మా మమ్మీయే చేసి పెట్టేది, బట్ ఈసారి నేను ట్రై చేద్దామని చాలా తక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఇదే ఈ గ్లాస్తో నేనైతే రవ్వ తీసుకుంటున్నాను. ఇది బొంబాయి రవ్వ అండి. ఏ గ్లాస్తో మనం రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో సెవెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. నేను ఒక బౌల్లో తీసేసుకున్నాను. సెవెన్ గ్లాస్ వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టిన గిన్నెలో అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ ఓమా తీసుకొని ఇలా కొంచెం నలిపేసి ఆ వాటర్లో అయితే వేసేసుకుందాము. అలాగే నెక్స్ట్ జీలకర్ర తీసుకుందాము. జీలకర్ర కూడా సేమ్ వన్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. సో ఇలా తీసేసుకొని బాగా నలిపేసి వాటర్లోకి అయితే వేసేద్దాము. ఇలా మనము ఓమా జీలకర్ర వేయడం వల్ల మంచి టేస్ట్ అలాగే డైజెషన్ కూడా అవుతుంది. నెక్స్ట్ మనము అదే స్పూన్తో నువ్వులు కూడా తీసుకుందాము. నువ్వులు కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇందులో వేయడం వలన. ఇప్పుడు ఈ వాటర్ని మనం బాగా మరగనివ్వాలి. సేమ్ మనము ఉప్మా అయితే ఎలా చేస్తామో, వాటర్ మరిగినాక ఉప్మా రవ్వ వేస్తాం కదా, అలాగే ఇది కూడా. ఈ రవ్వ ఏంటంటే ఉప్మా రవ్వనే. ఈ ఏరియాలో దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. సో ఈ రవ్వతోనే మనము అప్పడాలు అయితే చేసేయాలి. అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. ఇలా బాగా వాటర్ మసలనివ్వాలి. ఇలా మరిగితే మనకి ఏంటంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా మరిగిన వాటర్లోకి మనం ఇప్పుడైతే బొంబాయి రవ్వ వేసేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ రవ్వ అయితే వేసేసుకోవాలి. కంటిన్యూగా కలపడం వల్ల రవ్వ అనేది ముద్దలు కట్టకుండా మంచిగా వస్తుంది. మనకి రవ్వ అనేది చాలా గట్టిగా అలాగే లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉంచు ఉండేలా చూసుకోవాలి. ఇలా మనము ఇప్పుడు టేస్ట్ చూడొచ్చు, సాల్ట్ ఎలా ఉందనేది. సాల్ట్ తక్కువైతే మనం సాల్ట్ ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు.
దీన్ని మనం కంటిన్యూగా కలుపుతూ టెన్ మినిట్స్ పాటు అయితే ఉడికించాలండి, లేదంటే ముద్దలు కట్టేస్తుంది.
సాల్ట్ ఎక్కువైంది అనుకుంటే వాటర్ యాడ్ చేసేసుకోండి. సో గాయస్, ఇలా అయితే మన కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఒక టెన్ టెన్ మినిట్స్ అలా ఉంచేయాలి. చల్లగా అయిన తర్వాత మనమైతే నేను కవర్లో వేద్దాం అనుకుంటున్నాను, అందుకని నేను ఇది చల్లారే వరకు ఉంచుతున్నాను. ఇలా అయితే కవర్ తీసేసుకున్నాను. సో మనం ఈ కవర్లో ఇప్పుడు మనం పాపడాలు అయితే వేద్దాము. ఎండాకాలం అంటాము కానీ గాయస్, ఎండాకాలంలో మనం చాలా ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వడియాలు, పాపడాలు, పచ్చళ్ళు, అలాగే ఎండకు పెట్టుకునేవి పసుపు, కారం, అన్నీ చేసుకోవచ్చు. ఎండాకాలం కూడా ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలి యాక్చువల్గా అయితే. సో స్టార్ట్ చేస్తున్నాం చూడండి ఎలా వేస్తున్నాము. మనమైతే మంచిగా రెండు గంటలు అయితే తీసుకోవాలి. ఇద్దరు వేసే తొందర తొందరగా అయిపోతుంది. ఈ ఎండకి మనము ఎక్కువసేపు వేయలేము. యాక్చువల్గా మార్నింగ్ వేస్తే బాగుండేది, బట్ మార్నింగ్ కుదరలేదు. మేము వేసేసరికి టెన్ అయిపోయింది. టెన్ అవే అయ్యేసరికి ఎండ చూడండి ఎంతగా కొడుతుందో, తల నెత్తి మీద ఉంది ఎండ అయితే.
మేడం ఎక్స్క్యూజ్
గబగబా వేసేయాలి, అప్పుడు మనకి మనకి వన్ డేలో మంచిగా ఆరిపోతాయి ఎండ ఎక్కువగా ఉంటే.
మేడం, అంత దూరం దూరం వేస్తే అంత పట్టదు. ఒక చిన్న ప్లేట్ తెచ్చుకోపిండి, మొత్తం కింద పడబడుతుంది.
సో గాయస్ ఇలా అయితే వేయాలి అన్నీ. చూస్తూ ఉండండి మీరు కూడా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో అయితే కంప్లీట్గా చూసేయండి. సో మనం చేసిన వడియాలు అయితే పాపడాలు అయితే ఇన్నే వచ్చాయి. నేను చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, చెప్పాను కదా. ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇవి బాగా వస్తే మళ్ళీ వేద్దామని, మళ్ళీ సరిగ్గా రాకపోతే అటర్ ఫ్లాప్ అవుతుంది కదా, అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే వచ్చాయి. ఆరిన తర్వాత కూడా నేను ఎలా వచ్చాయో చెప్తాను. సో స్టే ట్యూన్డ్, వీడియో కంటిన్యూగా చూడండి గాయస్.
స్టార్ట్.
చూస్తున్నారు కదా, మన పాపడాలు అయితే చాలా బాగా ఎండిపోయాయి ఎండకి. ఇంకొకసారి పెడితే మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినేయడమే. చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేశాను నేను, అందుకని చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. బట్ నెక్స్ట్ టైం అయితే చాలా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సమ్మర్ ఉంది కదా, సమ్మర్ అయిపోయేలోపు ఇంకా కొన్ని చేస్తాను. మీరు కూడా ఫాలో అయిపోండి.
డీప్ ఫ్రై కూడా చేసేసాను చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నేను చేశాను కదా. సమ్మర్లో మనకి పాపడాలు అలాగే పచ్చళ్ళు ఉంటే చాలా హ్యాపీగా తినాలనిపిస్తుంది కదా. కర్రీస్ లేనప్పుడు ఓన్లీ చారు చేసుకున్నప్పుడు కూడా పాపడు ఉంటే మాత్రం చాలా హ్యాపీగా కడుపు నిండా భోజనం చేయొచ్చు. సో నేను నైట్ ఏం చేశానంటే చారే చేసినాను, ఏం చేయలేదు. నైట్ చారు చేసేసి పాపడాలు అయితే వేపేసాను. చూస్తున్నారా, ఇలా అయితే మా పిల్లలు హ్యాపీగా తిన్నారు. మా హస్బెండ్ కూడా బాగున్నాయి అన్నాడు.
తీసుకో.
మా హస్బెండ్ పొగిడితే అయితే ఆ కిక్కే వేరు కదా.
బాగున్నాయా? బాగున్నాయా నయాన్?
ఎవరికైనా అంతే, వాళ్ళ హస్బెండ్స్ పొగిడితే బాగా అనిపిస్తుంది. వావ్ అంత బాగా చేసినాడా, మా ఆయన మెచ్చుకున్నాడు అనే ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంటుంది.
ఆగు.
సో వీడియో ఎలా అనిపించిందో మీరు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి గాయస్. ఇప్పుడు ఈ పాపడాలని నేను ఎలా స్టోర్ చేస్తానో మీకు కూడా చెప్తాను. మా మదర్ అయితే ఇలా చెప్పింది. యాక్చువల్గా ప్లాస్టిక్ అయితే యూస్ చేయొద్దు, బట్ పాపడాలు క్రిస్పీగా ఉండాలంటే ఈ ప్లాస్టిక్ కవర్లో వేసి అయితే పెడుతున్నాను. ఇవి తక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి త్వర త్వరగానే వేయించేసుకుంటానులే అని చెప్పేసి ప్లాస్టిక్ కవర్లో పెట్టాను. ఇలా వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసి స్టీల్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. నేను చాలా తక్కువ క్వాంటిటీ పెట్టాను కాబట్టి త్వరగానే వేయించేసి తినేస్తాము, కంప్లీట్ చేసేస్తా అనే థాట్లో అయితే క్లా కవర్లో పెట్టినాను. సో గాయస్, ఇదండి మన వీడియో ఇవాళ అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో మీకు అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. దాని ద్వారా మీరు మరిన్ని వీడియోస్ కూడా చూడొచ్చు. Until then, bye bye.